Hi everyone, welcome to our channel. ఈరోజు చాలా ఈజీగా క్విక్గా చేసుకునే టేస్టీ లెమన్ రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ చూడండి, నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. నీట్గా కడిగేసి కొంచెం ఆయిల్, పసుపు, కొద్దిగా సాల్ట్ వేసేసి అయితే పెట్టేశాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా చేసేయచ్చు మనము. ఇవన్నీ ఒకసారి కలిపేసేసి అన్నం చూడండి, ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుంటే పొడి పొడిగా వచ్చేస్తుంది అన్నం అనేది. ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేస్తే అన్నం అనేది మనకి రెడీ అవుతుంది. చూడండి, పలుకుగా వచ్చింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ అన్నంని వేరే గిన్నెలోకి వేసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనం వేరే గిన్నెలోకి వేసేసుకొని ఇలా చల్లార్చి పెట్టేసుకోవాలి. మనము పోపుకు కావాల్సిన ఇక్కడ పోపు వేసుకుందామండి. ఇక్కడ ఆయిల్ పెట్టాను నేను. ఇక్కడ ఒక 3 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అలాగే ఆవాలు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని అలాగే ఇందులోనే మనము పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలండి. పోపు దినుసులు, ఎండుమిర్చి అన్నీ వేసాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ చక్కగా అయితే ఫ్రై కావాలి మనకి. అలాగే కరివేపాకును కూడా యాడ్ చేశాను. కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం అన్నంలో కొద్దిగా వేసాం కదా, ఇక్కడ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మంచిగా ఒకసారి కింద నుండి పై వరకు ఇలా కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసేసుకోవాలి. ఎక్కువ పసుపు వేయలేదండి, ఆల్రెడీ అన్నంలో వేసాం కదా, అందుకే ఇక్కడ చాలా కొద్దిగా అయితే పసుపును వేసాను. మళ్ళీ ఒకసారి ఇలా అనుకుంటున్నాను. ఆల్రెడీ నిమ్మరసం తీసి పక్కన పెట్టేసుకున్నానండి. నేను ఇక్కడ 1 గ్లాస్ రైస్కి ఒక 2 పెద్ద సైజ్ లెమన్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మనం అన్నం ఉడికేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోండి సాల్ట్ అనేది. ఇంకా కొంచెం వేసేసి ముందుగా మనం తీసిన నిమ్మరసంని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అలాగే మనము పోపునైతే రెడీ చేస్తున్నాం కదా. చక్కగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పోపు దినుసులు అన్నీ చక్కగా వేగిన తర్వాత పోపును అనేది ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, అన్నీ చక్కగా వేగిపోయాయి ఇక్కడైతే మనకి. ఇప్పుడు ఈ పోపుని అన్నంలోకి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని చేత్తో మిక్స్ చేసేసుకోవాలండి. టేస్టీగా, సింపుల్గా, ఈజీగా చేసేసేయచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్లోకి కూడా పెట్టేసేయచ్చు మనము. ఎప్పుడైనా మనకి ఇంట్లో వెజిటేబుల్స్ ఏం లేనప్పుడు కానీ పిల్లలకి ఏదైనా డిఫరెంట్గా చేయాలన్నా ఇలా ఈజీగా తొందరగా అయిపోయి లంచ్ బాక్స్ రెసిపీ అయితే మనము నిమ్మకాయ పులిహోర చేసేసి పెట్టేసేయచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. అన్నం కర్రీ వేరు వేరుగా కలుపుకోవడం కంటే వాళ్ళకి రెడీమేడ్గా ఉంటే చక్కగా తినేస్తారు కదా. ఇలా కింద నుండి పై వరకు అంతా కలిపేలా మిక్స్ చేసేసుకోవాలి. అన్నం చూడండి ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది అవుట్లుక్. నా రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay friends, thank you for watching.
ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా తినే ముందు కొత్తిమీర కూడా పైనుండి వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.